హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. ఇది వచ్చేసి లాస్ట్ సాటర్డే రోజున తీసిన వీడియో. చాలా రోజులకి పెడుతున్నాను కదా, ఏమీ అనుకోద్దు. కొన్ని కొన్ని నేను కూడా మర్చిపోతున్నాను ఏం జరుగుతుంది ఆ వీడియోస్లో ఏంటి అనేది. ఈ మధ్యన కొంచెం లాంగ్ బ్రేక్, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు కదా, అందుకే ఇంత లేట్గా పెడుతున్నాను అనమాట. చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంకా ఏది మిస్ అవ్వకూడదు అని అనుకుంటాను, కానీ టైం అడ్జస్ట్మెంట్స్ వల్ల సరిపోవట్లేదు నాకు టైం, అందుకని లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను ఈ మధ్యన వాకింగ్కి స్టార్ట్ చేశాను కదండి. యాక్చువల్గా ఈ వీడియో కంటే ముందరే స్టార్ట్ చేశాను, కానీ ఈ సాటర్డే అంటే లాస్ట్ వీక్ సాటర్డే సండే అయితే ఎంత లేజీగా గడిచాయో తెలుసా. అస్సలు లేవాలనిపించలేదు, చల్లగా ఉంటుంది కదా చాలా, అసలు లేవాలి అని అనిపించలేదు, చాలా లేజీగా ఉంది. అందులోనూ ఇవాళ పనమ్మాయి రాలేదు. అసలు ఎలా ఉంటుంది చెప్పండి. నేనే లేట్గా లేచాను, పనులు కూడా అన్నీ చాలా లేట్ లేట్గా అవుతున్నాయి అన్నమాట. రేపు వస్తుంది కదా, ఇంకా రేపు డస్టింగ్ చేసుకుందామని అయితే అనుకున్నాను. పొద్దున్నే కొంచెం ఇల్లు ఊడ్చుకుని ఏడింటికే లేచాను, లేట్గా కూడా ఏం లేగలేదండి, ఏడింటికే లేచాను. కానీ అన్ని పనులు అయ్యేసరికి ట్వెల్వ్ అయ్యిందనమాట. మధ్యలో ఏమేం చేశాను ఏంటి అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేను లాస్ట్ మంత్ కంప్లీట్గా పాలే తెప్పించుకోలేదండి. నేను వద్దు లెవెన్త్ నుంచి లెవెన్త్ నుంచా ట్వెల్త్ నుంచి అనుకుంటా రమ్మని చెప్పాను ఆయనకి, ఎందుకంటే మా బన్ను గృహప్రవేశం లెవెన్త్ కదా, ట్వెల్త్ నుంచి రమ్మన్నాను. ఆయన ఈ మంత్ అంటే లాస్ట్ మంత్ థర్డ్కి మానేశారు, ఈ మంత్ ఫోర్త్కో ఫిఫ్త్కో రావడం మొదలెట్టారనమాట. ఇంకా ఆయన వచ్చినప్పటి నుంచి మళ్ళీ పాలు నార్మల్గా గేదె పాలు తాగడం మొదలు పెట్టామన్నమాట. అప్పుడు వరకు ప్యాకెట్ పాలే తెచ్చేదాన్ని. ఆయనకు ఫోన్ చేస్తే కూడా ఏంటో కనెక్ట్ అయ్యేది కాదు, నేను వచ్చిన ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే. ఇంకా మనం కూడా ఏం చేయలేం కదా, నేను వెళ్ళి అక్కడికి తెచ్చుకోలేను, మనం అక్కడికి జస్ట్ మా ఇంటికి దానికి ఒక మూడు నాలుగు నిమిషాలు తేడా ఉంటుందేమో అంతే టైం. ఏమంటారు గేదెల ఫామ్ ఉంటుంది కదా దానికి. కానీ నా పొద్దున్నే వెళ్ళాలండి, లేకపోతే పాలు అయిపోతాయి అక్కడ. నాలుగున్నరకే జనాలు వచ్చేస్తూ ఉంటారనమాట. నాకేమో అంత పొద్దున్నే లేచి అలవాటు లేదు, మళ్ళీ పొద్దున్నే లేచి ఆ చలిలో కిందకి వెళ్ళి అవన్నీ తెచ్చుకోవడం ఎందుకు. ఆల్మోస్ట్ పదేళ్ళ నుంచి వాళ్ళే తీసుకొని వస్తున్నారనమాట. ఆయన ఎప్పుడొకప్పుడు వస్తాడని చెప్పేసి వదిలేస్తే అలా ఫోన్ కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఇంకా ఈ నెల కనెక్ట్ అయ్యింది. ఇంక అప్పటి నుంచి పని పాలు వేస్తున్నారనమాట ఆయన. పాలైతే కాసాను, పాలు కాసి ఇల్లు ఊడ్చేసాను, డస్టింగ్ చేసేసాను, అన్నీ అయిపోయినాయి. ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేసి తడిగుడ్డ పెట్టడం అంతే అన్నమాట. ఇంకా అది పెట్టేసిన తర్వాత ఇంకా కొన్ని పనులు ఉన్నాయి.
ఈరోజు శనివారం అని చెప్పాను కదా, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఎందుకంటే రేపు పొద్దున్న కొంచెం ఫ్యాన్స్, కిటికీలు ఇవన్నీ తుడుస్తాను కదా. చాలా రోజులు అయింది, ఆల్మోస్ట్ టూ వీక్స్ అయిపోయింది ఈసారికి తుడవక. అందుకని చెప్పేసి ఫ్యాన్లకి కొంచెం ఎందుకో తెలీదు ఎక్కువ బూజు పట్టేసింది అనే ఫీలింగ్ ఉంటుంది.
ఏంటి పది రూపాయల?
పది రూపాయల కవర్ల కవర్ పదక్క. క్యాప్సికమ్ క్యాప్సికమ్ ఏం చేస్తావు అక్క?
క్యాప్సికమ్ చట్నీ చేస్తా. ఈ పదిహేను రూపాయలు పావు కేజీ, ఈ ఇరవై రూపాయలు పావు కేజీ, ఈ ముప్పై రూపాయలు పావు కేజీ, పది రూపాయలు అంట.
అమ్మ దొంగ ఎక్కువ దుబ్బేసాడు నీ అర కేజీ ముప్పై రూపాయలు మార్కెట్లో.
ఎక్కడా? తే తే నాకు తే, వచ్చే వారం నుంచి నువ్వే తే, నువ్వే తే, తేకపోవాలి నీకు ఉంటుంది.
మార్కెట్లో తెస్తాను తెస్తాను నేనే తెస్తాను.
పది రూపాయలు ఇస్తావు ఒక్కొక్క కవర్కి, టమాటాలతో సహా పది రూపాయలకే తే.
సరే, రాత్రి అన్ని రాము నేను అన్ని పది రూపాయలు వేసుకొచ్చాం.
చూస్తాను తే.
నేనేమో అబద్ధం చెప్పను నీకు. బాగున్నాయి అక్క గిన్నెలు స్టీల్ టమాటా. సరే, నాకు అవి ఏమైనా బిస్కెట్ ప్యాకెట్లు ఏమైనా తేవాల్సింది, డబ్బులు మర్చిపోయినాక, లేకపోతే నాకు
డబ్బులు ఎందుకు నీకు?
బిస్కెట్ ప్యాకెట్లు టిఫిన్ చేసేది తెలుసా.
అనవసరంగా కింద మానేసావే బాబు.
పదకొండింటికి తినొచ్చింది. తినొచ్చి అక్క ఆకలేస్తుంది అని అంటే, నాకు కూడా ఆకలేస్తుంది బాబు, నేను కూడా పొద్దున్నుంచి కాఫీ కూడా తాగలేదు అని చెప్పి ఇంకా కాఫీ పెట్టుకుంటూ మాట్లాడుకుంటున్నాం అనమాట. నిజం చెప్పనండి, ఇప్పుడు కూడా నేను ఇల్లు తుడవలేదు. నేను ఇల్లు తుడిస్తే ఈ కవర్స్ అన్నీ ఇక్కడ ఉండవు. ఫ్రిడ్జ్ తుడవలేదు, ఇల్లు తుడవలేదు. చాలా అంటే చాలా లేజీగా ఉంది చెప్పాను కదా, పడుకోవాలి అలా ఉందన్నమాట. కాకపోతే పడుకోలేదులే, అన్ని పనులు అయ్యేంత వరకు ఎందుకో నాకు పడుకోవాలి అని కూడా అనిపించదులేండి. ఇంకా తనతో మాట్లాడుతూ కాఫీ పెడుతున్నా, ఎలా ఉంది ఏంటి, కొత్త గిన్నెల మిషన్ ఎలా ఉంది, మర్చిపోయాను తను ఎవరు అని అంటే లక్ష్మి, ఓ మంచి పనమ్మాయి. మన బొమ్మరిల్లు సినిమాల్లో తను సునీల్ చెప్తాడు కదా, ఓ మంచి పనోడు అని చెప్పి, అలాగే ఓ మంచి పనమ్మాయి తిననమాట. ఇలా నొక్కుతుంది కదా, ఏం చేస్తున్నావే, ఎందుకు నొక్కుతున్నావు అని అంటే, ఎవరికో ఇలా నొక్కుతుందంట, వాళ్ళు ఇలా నొక్కినందుకు డబ్బులు ఇస్తారక్క అంటే, వామ్మో నాకు అవసరం లేదమ్మా, నువ్వు వాళ్ళకే నొక్కు, నాకేం నొక్కొద్దు అని చెప్పేసి అన్న. బేసిక్గా ఇలా నొక్కేది నాకు కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే మా అమ్మకి ఒంట్లో బాగున్నప్పుడు ఎవరు కనిపిస్తే వాళ్ళని ఒళ్ళు నొక్కు ఒళ్ళు నొక్కు అని అనేది. తను లాస్ట్ లాస్ట్ అంటే చనిపోయే కంటే ముందర అనమాట. ఇంకా నాకు అదే గుర్తొచ్చింది, ఏంటో పెయిన్స్ అలా ఉంటాయి కదా కొంతమందికి అని అనిపించింది అనమాట. బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయా అని అడిగింది, తినడానికి లేవనన్న. డబ్బులు తేడా మర్చిపోయినాక, లేకపోతే బిస్కెట్లు తెచ్చేదాన్ని తినేవాళ్ళము అని చెప్తుంది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, నా వీడియోస్లో చాలాసార్లు చెప్పాను నేను. నేను ఒకానొక టైంలో అసలు నాకు హెల్త్ బాగుండేది కాదు అప్పుడు. అప్పుడు నాకు ఫీవర్ వచ్చిందనమాట. నాకు ఫీవర్ అప్పట్లో మా ఇంట్లో తిని పని చేసేది. అయితే నాకు ఫీవర్ వచ్చినప్పుడు కింద ఆవిడ మా కిందనే ఒకళ్ళ ఇంట్లో పని చేస్తుంది. ఆవిడ తినికి వేడివేడిగా ఇడ్లీలు వేసి పెట్టిందనమాట బ్రేక్ఫాస్ట్. అది తినకుండా నాకు తీసుకొని వచ్చి, నువ్వు తినక్క, తినకపోతే కళ్ళు తిరిగి పడిపోతావు అని చెప్పి తెచ్చి పెట్టి నేను తినేంతవరకు ఉండి అప్పుడు వెళ్ళింది తెలుసండి. దానికి పెట్టిన తిండిని తీసుకొని వచ్చి నాకు పెట్టింది, నాకు హెల్త్ బాగోలేదని. నేనైతే ఎంత రుణపడి ఉంటానంటే తినకి అంత రుణపడి ఉంటాను. ప్రతి విషయంలోనూ అలాగే చేస్తుంది పాపం, చాలా సపోర్టివ్గా అలా ఉంటుంది. తిను ఇప్పుడు మా ఇంట్లో పని చేయట్లేదు, అయినా కానీ అప్పుడప్పుడు వచ్చి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏంటి ఇలాంటివన్నీ క్షేమ సమాచారాలన్నీ కనుక్కుని వెళ్తుంది. మేమిద్దరం ఎక్కువగా ఇలా కనెక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే, మా అత్తగారు ఊరు వాళ్ళ అత్తగారు ఊరు ఒకటే చోట అనమాట. మేమిద్దరం ఆ ఊరిలో వాళ్ళని ఎప్పుడూ తిట్టుకుంటూ ఉంటాము. సో అలా కూడా మేమిద్దరం కనెక్ట్ అయ్యామన్నమాట. ఏ ఊర్లు అనేది నేను చెప్పను, కానీ అందరూ మమ్మల్ని తిడతారు తర్వాత. సో నాకు ఇంకొకటి ఏంటి అని అంటే, మనకి డేట్స్ వస్తాయి కదండి, నాకు ఎందుకో భయం అనమాట కొంచెము. మా అమ్మ చాలా స్ట్రిక్ట్, ఏమి ముట్టుకోకూడదు అని అలా ఉండేది. మా అమ్మ ఉన్నప్పుడైతే మేము ఏమీ ముట్టుకునే వాళ్ళం కాదు, కానీ ఇప్పుడు అంటారా అన్నీ ముట్టేసుకుంటాను. వీళ్ళు వచ్చేసి చాకలోళ్ళు అనమాట. సో వాళ్ళు మనల్ని ముట్టుకుంటే మనకి అంటుండదు అనేసి అదొక ఫీలింగ్ అయితే నాకు ఉంటుందండి. అందుకు కొంత నేను బీరువాలో బట్టలు ముట్టుకోవా, మంచం ముట్టుకోవా, నన్ను ముట్టుకోవా, దివాన్ ముట్టుకోవా, కర్టెన్స్ ముట్టుకోవా, సోఫా ముట్టుకోవా, పాపం అన్నీ ముట్టుకోవా ముట్టుకోవా అంటే సరేలే అక్క ముట్టుకుంటాను అని చెప్పేసి అలా చెప్తుందనమాట.
ఏంటది?
ఇది క్యాండిల్సా? వీటిలో కూడా వెలిగించుకోవచ్చక్క సీసాల్లో కూడా. ఎక్కడ దొరుకుతాయి అక్క బాబు నేను ఈ మాల్లో పిచ్చి పిచ్చి మాల్లో.
పిచ్చియా?
అదే
ఎంకన్న స్వామికి దండం పెట్టు.
మా అక్కనే నన్ను బాగా చూడు, గుండు కొట్టించుకున్నాం కాబట్టి. అక్క నేను సంవత్సరం అయిపోయిందాక గుండు కొట్టించుకుని ఏం తెలుసు.
గుండు కొట్టించిన వాళ్ళ గుండు కొట్టించుకోని వాళ్ళని బాగా చూడొద్దానే.
నిన్నే మనం స్పెషల్గా గుండు కొట్టించుకున్నాం కదా.
ఏ మనిద్దరమే స్పెషల్ అంటావా ఎంకన్న స్వామికి?
మంచిగా ఉంటుంది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఆరింటికి వస్తాను అనేది తర్వాత తర్వాత ఏడింటికి ఎనిమిదింటికి అలాగ వస్తుంది. నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది, ఆఫీస్కి టైం అయిపోతుంది, నీకు ఇవ్వాలంటే నాకు కూడా రావాలి కదే అని ఒక వంద సార్లు చెప్తాను అనమాట. తను వెళ్ళిపోయింది, పనంతా చేసేసాను. ఇంకా లాస్ట్లో ఇదొక్కటే మిగిలింది నాకు. ఈరోజు సాటర్డే కదా, నేను ప్రీవియస్గా కూడా చెప్పాను కదండి టూ డేస్కి ఒకసారి Dishwasher ఆన్ చేస్తాను అని చెప్పి. యాక్చువల్గా ఇందులో ఒక వేస్ట్ కలెక్టర్ అన్ నా ఉద్దేశంలో అదైతే వేస్ట్ కలెక్టరే. సో అది ఉంటుంది. అది త్రీ టైమ్స్కి ఒకసారి తీసి త్రీ వాషెస్ తర్వాత, త్రీ టైమ్స్ అంటే త్రీ వాషెస్ తర్వాత తీసి ఒకసారి క్లీన్ చేసి పెట్టుకోవాలి అని చెప్పేసి అయితే అని అన్నారు. యాక్చువల్గా నేనేంటి అని అంటే నా ఉద్దేశంలో చెప్తున్నానండి. నేనేంటి అంటే ప్రతిదీ నేను వాష్ చేసి, మనం బేసిక్గా తిన్న తర్వాత మనకి కంచంలో ఏమన్నా కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి నార్మల్గానే నేను తీసేసి డస్ట్బిన్లో వేసేస్తాను టబ్లో వేసే ముందర. అవి వాష్ చేసి వెయ్యాలి అనేది అయితే నేను లేదు, నాకు అంత ఇది లేదండి. అది నార్మల్గానే మనం చేతులు అందులో కడుక్కుంటాం కాబట్టి ఆటోమేటిక్గా నీళ్ళన్నీ మోరిలో పోసేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. అందుకు కొంత నాకేమో అంత పర్టికులర్గా కడిగే పెట్టాలి అనే థాట్ అయితే ఉండదు. నేనైతే అవి ఏమి కడగకుండానే పెట్టేస్తాను. ఇగో నీళ్ళు ఇలా పోసేసి ఉంచుతాను అనమాట, కొంచెం అవి నానినట్టు కూడా ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా ఈ గిన్నెలన్నీ ఇందులో సర్దేస్తాను. ఈ సర్దడం ఒక పెద్ద ఆర్ట్ తెలుసండి. మనము తీసుకునేంతవరకు యాక్చువల్గా ఫిఫ్టీన్ ప్లేసెస్కి ఫోర్టీన్ ప్లేసెస్కి ఆల్మోస్ట్ ఒక ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు డిఫరెన్స్ ఉంది. అది కూడా ఏం డిఫరెన్సో తెలుసా, పైన స్పూన్స్ వేసుకోవడానికి ఒక ట్రే లాగా ఉంటుందన్నమాట, కొంచెం సన్నగా, ఓన్లీ స్పూన్స్ ప్లేట్లు పడుకోబెట్టుకోవడానికి ప్లేట్స్ ఇవి మట్టికే ఉంటాయి అన్నమాట. అదొక్కదానికి ఇరవై మూడు వే ఇరవై వేలు అనుకోండి, పోనీ ఇరవై వేలు పెడతాం ఎందుకు, ఇందులోనే పెట్టేసుకుందాంలే స్పూన్లు గరిట్లు అని మేము ఫోర్టీన్ ప్లేస్ కాకుండా ఫిఫ్టీన్ ప్లేస్ కాకుండా ఫోర్టీన్ ప్లేస్ తీసుకున్నాము. ఇప్పుడు ఏంటి అని అంటే అదే తీసుకోవాల్సింది కదా, ప్లేట్లన్నీ సపరేట్గా స్పూన్లన్నీ సపరేట్గా పెట్టుకునే వాళ్ళము అని అయితే అనిపించింది. ఒకే ఒక్కసారి అనిపించింది లేండి. కాకపోతే ఇలా సర్దితే కూడా భలే అనిపిస్తుంది తెలుసా. మనము గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత సర్దుకుంటాం కదా మన డ్రా డ్రాయర్స్లో, నాకైతే అలాగే అనిపిస్తుంది తెలుసండి, భలే అనిపిస్తుంది. ఇది సర్దడం అడ్జస్ట్మెంట్స్ ఒక ఆర్ట్. మనం అడ్జస్ట్ అయ్యి మన లైఫ్లో కూడా మనం అడ్జస్ట్ అవుతూనే ఉంటాం కదా ఏదో ఒక విషయంలో, అలాగే మనం ఇందులో కూడా అలాగే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఫోర్టీన్ ప్లేస్. ఫోర్టీన్ ప్లేస్ అంటే చాలామంది మనకి ఎవ్వరికీ తెలీదు ఫోర్టీన్ ప్లేస్ అంటే ఏంటి. ప్లేస్ పిఎల్ఏసిఈ, ప్లేట్స్ కాదు. మనం బజాజ్ కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రనౌన్స్ చేసేది ప్లేట్స్ అంటారు, కానీ యాక్చువల్గా దానికి ప్లేస్ అంటారంట, ప్లేట్స్ కాదు. ఓకే, ఆ ప్లేట్స్ అంటే ప్లేస్ అంటే ఏంటి అని అంటే మనము ఒక పెద్ద కంచము, చిన్న ప్లేట్, ఒక స్పూను, ఒక చిన్న గిన్నె, ఒక గ్లాస్. ఇది ఫోర్టీన్ సెట్స్. ఈ ఐదు కలిపి ఫోర్టీన్ సెట్స్ ఉంటే దాన్ని ఫోర్టీన్ ప్లేస్ అంటారంట. మన ఇండియన్ ఇది బేసిక్గా అబ్రాడ్లో తయారయ్యింది కదా. మన ఇండియన్స్కి మనం ఏంటి అని అంటే టీ కాసుకునే గిన్నెలు, కప్పులు, కూరలు వండుకునే గిన్నెలు, అన్నం వండుకునే గిన్నెలు ఇవన్నీ పెట్టుకుంటాం కదా, ఇవన్నీ ఉంటాయి కదా. సో అవి కూడా ఇందులో పెట్టేస్తాం కాబట్టి మనకి ఫోర్టీన్ ప్లేస్, ఫిఫ్టీన్ ప్లేస్ నిజం చెప్పాలంటే ఆ డిఫరెన్సెస్ అయితే ఏమీ లేవు. కాకపోతే మనము ఆ పెద్ద గిన్నెలన్నీ పెట్టుకుంటాం కాబట్టి ఉల్టా పెట్టాలి కదా, కొంచెం చూసుకుని అవి మనకి సరిపోతాయా లేదా అనేది చూసుకుని పెట్టుకోవాలన్నమాట. మనం అది పెట్టుకున్నప్పుడు కూడా నీళ్లు తగలకుండా పెట్టుకున్నామనుకోండి, మనం ఇందులో పెట్టినా వేస్టే. ఎందుకంటే వాటికి నీళ్ళు వెళ్ళాలి కదా, నీళ్ళు వెళ్ళలేదనంటే ఆ గిన్నెలు ఏం కడిగినట్టు, మళ్ళీ మళ్ళీ మనం అందులో పెట్టుకోవాలి. అందుకనే ఇలాగ అడ్జస్ట్మెంట్ పెట్టుకోవటంలో చాలా ఇంపార్టెంట్. అది నేనైతే బాగా నేర్చుకున్నాను. ఒక ఒక టెన్ టైమ్స్ అలా వేసిన తర్వాత నుంచి నాకు కొంచెం అలవాటు అయిపోయింది అనమాట. సో ఇంకైతే నేను మిషన్ని స్టార్ట్ చేసేస్తున్నాను. వేడి నీళ్ళతో కడుగుతుంది, one hour thirty minutes wash చేస్తుంది అనమాట. సో నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీకైతే ఇస్తున్నాను. నేనైతే బాష్ తీసుకున్నాను, ఎందుకంటే మాది వాషింగ్ మిషన్ కూడా బాష్. బాష్ అనేది కొంచెం మంచి బ్రాండ్ కదా, అందుకని చెప్పేసి అది తీసుకున్నాం అనమాట. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. నేను కొన్ని కొన్ని పర్టికులర్గా అదే బ్రాండ్లో తీసుకోవాలి అని అనుకుంటాను, అందుకని నేను ఇది తీసుకోవడానికి రీజన్ అనమాట. సరేలేండి, చాలా ఎక్కువ మాట్లాడేశాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అని అనుకుంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. బాయ్ అండి.